జీవన గమనంలో ఒడిదుడుకులెన్నో, కళ్ళలో ఆశలు ఆశయాలెన్నో, ప్రయత్నాల సాగరంలో అలజడులెన్నో, కెరటాల దీన వ్యధలు కథలెన్నో, ప్రయత్నించని చవట బ్రతుకులెన్నో, ప్రయత్నించి చూడు విజయగాథలెన్నో. Hello friends, welcome back to our channel. Follow us for more informative videos. ఈరోజు నేను మీకోసం ఒక ఇన్స్పైరింగ్ స్టోరీతో మీ ముందుకు వచ్చాను. మీరు ఏదైనా పనిని ఆరంభించి మధ్యలోనే భయంతో ఆపేస్తున్నారా? అయితే ఈ కథ మీకోసమే. ఒక చిన్న గ్రామంలో రవి అనే యువకుడు ఉండేవాడు. అతడు బాగా చదువుకున్నాడు, చాలా తెలివైనవాడు. కానీ అతనిలో ఒక పెద్ద బలహీనత ఉండేది. ఏదైనా పని మొదలుపెట్టినప్పుడు అది కష్టంగా అనిపిస్తే వెంటనే వదిలేసేవాడు. చాలాసార్లు మంచి మార్కులు తెచ్చుకోవాలని చదువు మొదలుపెట్టి కొన్ని రోజులకే వదిలివేసేవాడు. మంచి ఉద్యోగం సంపాదించాలని ప్రయత్నించి ఒక రెండు ఇంటర్వ్యూలలో ఫెయిల్ అయితే చాలు, ఆ ప్రయత్నాన్ని ఆపేసేవాడు. రవికి ఒక స్నేహితుడు ఉండేవాడు. అతని పేరు అజయ్. అజయ్ రవి అంత తెలివివాడు కాదు, కానీ అతనిలో ఒక అద్భుతమైన లక్షణం ఉండేది. అతను ఎప్పుడు ఏ పనిని మధ్యలో వదిలిపెట్టేవాడు కాదు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఓడిపోయినా మళ్ళీ ప్రయత్నించేవాడు. ఒక రోజు అజయ్ ఒక పెద్ద కంపెనీలో ఇంటర్వ్యూకు ఎంపికయ్యాడు. రవి కూడా ఇంటర్వ్యూకు హాజరయ్యాడు. కానీ మొదటి రౌండ్లోనే రవి ఫెయిల్ అయ్యాడు. ఎప్పటిలాగే రవి నిరాశ చెందాడు. నాకు ఈ ఉద్యోగం రాదు, నాకు అదృష్టం లేదు అని తనలో తాను అనుకుని ఇంటికి వెళ్ళిపోయాడు. కానీ అజయ్ మాత్రం మొదటి రౌండ్ ఫెయిల్ అయిన తర్వాత కూడా వెనుదిరగలేదు. అతను మళ్ళీ ఆ కంపెనీకి వెళ్ళి హెచ్ఆర్ మేనేజర్ని కలిశాడు. సార్, నేను ఈ ఉద్యోగానికి ఎందుకు ఎంపిక కాలేదు తెలుసుకోవచ్చా? నేను నా లోపాలను సరిదిద్దుకొని మళ్ళీ ప్రయత్నించుకుంటూ ముందుకు సాగుతాను అని అతను అడిగాడు. అతని ఆసక్తిని, మొండు పట్టుదలను చూసి ఆ మేనేజర్ ఆశ్చర్యపోయాడు. అతను అజయ్కు ఫీడ్బ్యాక్ ఇచ్చాడు. నీకు ఆత్మవిశ్వాసం ఉంది, కానీ ఈ ఉద్యోగానికి అవసరమైన కొన్ని టెక్నికల్ స్కిల్స్ నీకు లేవు. వాటిని నేర్చుకుంటే భవిష్యత్తులో నీకు మంచి అవకాశం ఉంటుంది అని చెప్పాడు.
అజయ్ నిరాశ చెందలేదు. మేనేజర్ ఇచ్చిన సలహాను విని వెంటనే ఆ స్కిల్స్ నేర్చుకోవడం మొదలుపెట్టాడు. అతను ఆరు నెలల పాటు రోజుకు ఎనిమిది గంటల కంటే ఎక్కువ సమయం కష్టపడి కొత్త స్కిల్స్ నేర్చుకున్నాడు. అతను ఏమాత్రం అలసట చెందకుండా ఎంతో పట్టుదలతో పనిచేశాడు. ఆరు నెలల తర్వాత అదే కంపెనీలో మరో ఇంటర్వ్యూ నోటిఫికేషన్ వచ్చింది. ఈసారి అజయ్ పూర్తి ఆత్మవిశ్వాసంతో ఇంటర్వ్యూకు హాజరయ్యాడు. అన్ని రౌండ్లలో అద్భుతంగా రాణించి ఆ ఉద్యోగం సంపాదించాడు. ఈ విషయం తెలుసుకున్న రవికి చాలా ఆశ్చర్యం వేసింది. రవి అజయ్ని కలిసి, నువ్వు ఎలా సాధించావు? నేను మొదటిసారి ఫెయిల్ అవ్వగానే వదిలేశాను, కానీ నువ్వు మాత్రం ఎందుకు మళ్ళీ ప్రయత్నించావు అని అడిగాడు. అప్పుడు అజయ్ నవ్వుతూ ఇలా చెప్పాడు, రవి, విజయం అనేది మొదటిసారి ఓడి ఓడిపోయినప్పుడే ఆగిపోయేది కాదు. ఓటమి అనేది కేవలం గమ్యానికి ఒక మెట్టు మాత్రమే. మనం గమ్యాన్ని చేరుకోవడానికి ఎన్నో మెట్లు ఎక్కినా పర్వాలేదు, కానీ ఆ మెట్టు ఎక్కడం ఆపకూడదు. నేను మొదటిసారి ఓడిపోయినప్పుడు నా ఓటమికి కారణం తెలుసుకున్నాను. దానిని సరిదిద్దుకొని మళ్ళీ ప్రయత్నించాను. అందుకే ఈ విజయం సాధించాను. ఈ కథ రవికి ఒక పెద్ద పాఠం నేర్పింది. అతను తన అలవాట్లను మార్చుకున్నాడు. ఇకపై ఏ పని మొదలుపెట్టినా మధ్యలో వదిలిపెట్టకుండా కష్టపడి విజయం సాధించడం మొదలుపెట్టాడు. ఇలా రవి ఇన్స్పైర్ అయి ముందుకు సాగడం మొదలుపెట్టాడు. ఈ కథ ద్వారా మనం నేర్చుకోవాల్సిన నీతి ఏమిటంటే, ఓటమి అనేది అంతం కాదు, అది కేవలం ఒక కొత్త ప్రారంభం. ఓడిపోయిన ప్రతిసారి మనం ఎందుకు ఓడామో తెలుసుకొని మన లోపాలను సరిదిద్దుకొని మళ్ళీ ప్రయత్నిస్తే విజయం మనదే. వదులుకోవడం అనేది కేవలం మన బలహీనతను మాత్రమే. పట్టుదల ఉంటే ఎంత పెద్ద లక్ష్యాన్నైనా సాధించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ స్నేహితులను కూడా ఈ కథలో భాగస్వామ్యులు చేయండి. మీకు ఈ కథ ఎలా అనిపించిందో మీ కామెంట్ల రూపంలో మాకు తెలపండి. Thank you to all for watching this video.